ప్రతిసారి ఇలాంటి వ్యసనాలకు అలవాటు పడడం కరెక్ట్ కాదు. నా స్ట్రెస్ని తగ్గించుకోవడానికి నాకు వేరే మార్గాలు ఉన్నాయి. అయినా.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు జగిత్యాల పట్టణంలో మనము నూతనంగా ఏర్పాటు చేసుకున్న 64 కమ్యూనిటీ సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవ జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. తర్వాత ఇటు ప్రోగ్రాంను ఏర్పాటు చేసిన పట్టణ సిఐ వేణుగోపాల్ మరియు వాళ్ళ ఎస్ఐలు, సిబ్బంది, టౌన్ పోలీసులు అందరికీ కూడా అభినందనలు. తర్వాత ఇక్కడికి విచ్చేసిన వివిధ వర్గాల వ్యాపారుకొని దీనికి మాకు స్పాన్సర్ చేయమని చెప్పి మేము కొంతమంది సంప్రదించినాము. దాంట్లో భాగంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ గారు, తర్వాత ఇండియన్ డెంటల్ అసోసియేషన్ తరఫున దంత వైద్యులు మరియు bullion merchant, retail and wholesale వ్యాపారులు మరియు chemist and druggist association, medical shop యజమానులు అందరూ కూడా దీనికి సహకరించిండ్రు. వీళ్ళ సౌజన్యంతో ఏంటంటే మొత్తం 64 సీసీ కెమెరాలు మనం పట్టణ వ్యాప్తంగా, అంటే అన్ని ఇంపార్టెంట్ జంక్షన్లలో, తర్వాత ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు, వ్యాపార కూడళ్ళు, hospitals, bus stand, new bus stand, old bus stand మరియు జాతీయ రహదారిని కవర్ అయ్యేటట్టు ఇవి ఏర్పాటు చేసుకున్నాం. దీని ద్వారా ఏంటంటే మనము మన రక్షణకు మనము ప్రాధాన్యత ఇస్తున్నాము. దీనిలో భాగస్వాములు అయినందుకు అందరికీ మా ధన్యవాదాలు. ఇవి ఈ 64 సరిపోవు ఇంకా. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని అందరినీ ఇంత పిలిచి పెద్ద ప్రోగ్రామ్ చేయడం ఏంటంటే ఇంకా మీరు ఈ కమ్యూనిటీ పోలీసింగ్లో ఇదంతా ఏంటంటే సమాజానికి ఉపయోగపడుతుంది. మీ మీ షాపులల్లో వేరే ప్రైవేటు సీసీ కెమెరాలు ఉండొచ్చు, కానీ ఇవి కమ్యూనిటీ సీసీ కెమెరాలకు ఇంకా ఇంకా మేము పెట్టాలనే ఉద్దేశంలో ఉన్నాం. దానికి మీరు ఫ్యూచర్లో కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించిన తర్వాత ఈ అసోసియేషన్ ఇప్పుడు మాకు దాతలకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు గౌరవ ఎస్పీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
తండ్రి ఏం చెప్తాడు, ఆమె కాసేపు సతాయించకుండా ఉండడానికి ఆ మ్యాప్ను, వరల్డ్ మ్యాప్ను చింపేసి ముక్కలుగా చేసి అమ్మాయికి ఇచ్చి, ఈ వరల్డ్ మ్యాప్ అంటించమ్మా, నువ్వు అంటించగానే నీతో ఆడుకుంటాను అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన అనుకుంటాడు, ఆమెతో కాదు, 8 సంవత్సరాలు 9 సంవత్సరాల అమ్మాయి ఎక్కడ అంటిస్తుంది అనుకుంటాడు. కానీ ఆమె యొక్క 5 నిమిషాల్లోనే ఆ మ్యాప్ను సెట్ చేస్తుంది. నాన్న ఆశ్చర్యపోతాడు, నాకే వరల్డ్ మ్యాప్ అంటించడం చాలా కష్టము, నీకు ఎట్లొచ్చిందమ్మా, నువ్వు ఇంత ఈజీగా ఎందుకు ఎట్లా అంటించావంటే, నాన్న నాకు అమెరికా ఏడుంది, ఆస్ట్రేలియా ఏడుంది, ఇండియా ఏడుంది తెలియదు. ఆ కరపత్రం వెనకాల మనిషి ఫేస్ ఉండే నాన్న, నాకు ముక్కు ఎక్కడుంది చెవి ఎక్కడుందో అన్నీ తెలుసు కదా, మనిషిని సెట్ చేసినా ఆటోమేటిక్గా ప్రపంచం సెట్ అయిపోయింది అని చెప్పిందండి.
అండ్ యూత్ లేదా ఇక్కడ?
Okay. So all, thank you all for coming here. So ఈరోజు మనం మీ సాయంతో, మీ సహయోగితం మనం 64 కెమెరాస్ ఇనాగ్రేట్ చేస్తున్నాం. అది దీనికి మన సిఐ గారు రోల్ is very big. దీంతో dsp గారు కూడా చాలా ఫాలో అప్ చేసి మీ అందరితో మాట్లాడి ఈ ప్రోగ్రామ్ సక్సెస్గా చేశారు. ఈ టౌన్ ఏరియాకి మనకి ఒక 360 డిగ్రీ మొత్తం సూపర్విజన్ కావాలంటే ఇంకా సీసీటీవీ అవసరం ఉంటాయి. బట్ ఇది this is a starting ఫేజ్లో మనం కొన్ని ఇప్పుడు చేస్తున్నాము. 64 is కొంచెం తక్కువ నెంబర్ ఉన్నాయి. So I thank the sponsors, ఈ Indian Medical Association, Dental Association, ఈ గోల్డ్ షాప్స్ వాళ్ళు అండ్ మెడికల్ షాప్ వాళ్ళు, అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈ సీసీటీవీస్ మనకి చాలా ఉపయోగపడతాయి పోలీసింగ్ కోసం. మీ పబ్లిక్ సెక్యూరిటీకి ముఖ్యంగా సీసీటీవీ అంటే ఇప్పుడు ఒక it's like a police person, technical police person for us. So ఆ ఏరియాకి సేఫ్టీ నెట్గా ఈ ప్రొవైడ్ చేస్తుంది. So if you ask about theft అంటే మనకి డెటరెన్స్ కూడా, థెఫ్ట్ దొంగతనం ఎక్కడైనా అయితే దీంతో చాలా డెటరెన్స్ వస్తాయి. ఎక్కడైనా సీసీటీవీ అయితే దొంగలు కూడా చాలా భయపడతారు. ఇక్కడ సీసీటీవీ కవరేజ్ ఎక్కువ ఉంటాయి అండ్ మనకి డిటెక్షన్ కోసం కూడా చాలా ఉపయోగపడతాయి. హ్యూమన్ ఇంట్తో సహా ఈ టెక్నికల్ ఇంట్ మనకి ఉంటే మనం కోర్టు సమక్షంలో ఈ ప్రొడ్యూస్ చేయొచ్చు. అప్పుడు వాళ్ళకి శిక్ష పడడానికి కూడా ఎవిడెన్స్ ఒక మనకి ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ మన జగిత్యాల టౌన్లో పెద్ద పెద్ద బందోబస్తు అవుతాయి, ప్రొసెషన్ అవుతాయి. సో అప్పుడు లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కోసం కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతాయి. It is all for you, for public safety, and I thank every one of you, all the associations and all the sponsors for supporting the police, because without support of the society, policing will be not that effective as it should be. Thank you, thank you all of you.
ఇప్పుడు సారు చేతుల మీద ఈ సీసీ కెమెరాల ప్రారంభోత్సవం ఉంటుంది. రిబ్బన్ కట్ చేయాల్సిందిగా కోరుచున్నాను.
ఇంకా any association also?
ఒకటి.
All frames all frames all frames.